విజయసాయిరెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పడం వెనుక అనేక రకాల కారణాలు వినిపించాయి. జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డితో నాటకం ఆడిస్తున్నారన్న అనుమానాలు ఉండేవి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలతోనే విజయసాయిరెడ్డి రాజీనామా చేశారని స్పష్టమైంది. జగన్మోహన్ రెడ్డి చర్యలతో విసిగి వేసారిపోయి విజయసాయిరెడ్డి రాజీనామా చేశారని తేలిపోయింది. కొద్ది రోజుల కిందట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ఇక నుంచి రాజకీయాలకు దూరంగా ఉండి వ్యవసాయం చేసుకుంటారని విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు. అయితే ఈ రోజు సిఐడి విచారణకు హాజరైన విజయసాయిరెడ్డి సంచలన విషయాలు బయటపెట్టారు. కేవలం జగన్మోహన్ రెడ్డి బాబాయి వైవి సుబ్బారెడ్డి తీరుతోనే తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడినట్లు సాయిరెడ్డి స్పష్టం చేశారు. విజయసాయిరెడ్డికి జగన్మోహన్ రెడ్డితో చాలా ఏళ్లుగా సంబంధాలున్నాయి. రాజశేఖర రెడ్డి కుటుంబం ఆడిటర్గా విజయసాయిరెడ్డి ఉండేవారు. క్రమేపీ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి రావడంతో ఆయనకు బలమైన మద్దతుదారుడిగా నిలిచారు. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీతో విభేదించి కేసులను ఎదుర్కొన్నారు జగన్మోహన్ రెడ్డి. దీంతో జగన్మోహన్ రెడ్డితో పాటు విజయసాయిరెడ్డి సైతం ఆ కేసులకు బలయ్యారు. అక్రమాస్తుల కేసులో జగన్తో పాటు నిందితుడిగా మారారు విజయసాయిరెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూపకల్పనలో కూడా సాయిరెడ్డి క్రియాశీలక పాత్ర పోషించారు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి జగన్మోహన్ రెడ్డికి మించి కష్టపడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలో నెంబర్ 2గా కూడా ఎదిగారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైవి సుబ్బారెడ్డితో పాటు సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర పెరిగింది. క్రమేపీ విజయసాయిరెడ్డి పాత్ర తగ్గుతూ వచ్చింది. ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్న విజయసాయిరెడ్డిని తొలగించారు జగన్మోహన్ రెడ్డి. ఆయన స్థానంలో తన బాబాయ్ వైవి సుబ్బారెడ్డిని నియమించారు. అటు తాడేపల్లి వైఎస్ఆర్ కేంద్ర కార్యాలయంలో సైతం విజయసాయిరెడ్డి పాత్ర పూర్తిగా తగ్గించేశారు. ఆ స్థానాన్ని భర్తీ చేశారు సజ్జల రామకృష్ణారెడ్డి. అప్పటి వరకు విజయసాయిరెడ్డి వద్ద ఉన్న సోషల్ మీడియా విభాగాన్ని సజ్జల కుమారుడికి అప్పగించారు జగన్. కొద్ది రోజుల పాటు విజయసాయిరెడ్డి పాత్ర లేకుండా చేశారు జగన్మోహన్ రెడ్డి. దానిపై తీవ్ర మనస్తాపానికి గురైన విజయసాయిరెడ్డి పార్టీ నుంచి బయటకు వెళ్లేందుకు కూడా సిద్ధపడినట్లు వార్తలొచ్చాయి. కానీ ఉన్నంతలో జగన్మోహన్ రెడ్డిపై ఉన్న అభిమానంతో సర్దుకుపోయారు. ఎన్నికలకు ముందు కీలక నేతలు గుడ్ బై చెప్పారు. అదే సమయంలో విజయసాయిరెడ్డిని నెల్లూరు పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయించారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఎన్నికల్లో ఓటమి అనంతరం విజయసాయిరెడ్డి విషయంలో నిర్లక్ష్యం చేశారు. ఒకవైపు ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా నియమించి మరోవైపు వైవి సుబ్బారెడ్డితో పాటు సజ్జల రామకృష్ణారెడ్డికి ఎనలేని ప్రాధాన్యం ఇచ్చారు. వైవి సుబ్బారెడ్డికి పార్లమెంటరీ నేతగా, సజ్జల రామకృష్ణారెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ రాష్ట్ర కోఆర్డినేటర్గా అవకాశం ఇచ్చి విజయసాయిరెడ్డిని దారుణంగా అవమానించారు. ఈ అవమానాలను భరించలేక విజయసాయిరెడ్డి బయటకు వెళ్లిపోయారు. తాజాగా కోటరీ వల్లే తాను జగన్మోహన్ రెడ్డికి దూరమయ్యానని స్పష్టం చేశారు. తన మనసులో ఉన్న మాటను బయటపెట్టారు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.